ఇచ్చేస్తాను నేను. నీ అన్ని నాయి, నాయన్నీ కూడా వీరే, నీ బిడ్డలైన వీరికి నేను ఇచ్చేస్తున్నా, వారి కోసం నేను విజ్ఞాపనలు చేస్తున్నా. హల్లెలూయా. ఎందుకంటే బాధ్యత ఆయనకుంది.
హల్లెలూయా.
జగత్ పునాది వేయకబడక ముందే క్రీస్తు మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు. ఎఫెసీ పత్రిక 1:6 చదవాలి. 1:4.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
ఆయన మనకిచ్చిన కృప అంట. ఆ కృపకి మహిమ కలగాల, మహిమ కలగాలంట. అది మన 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 జీవితాలు అలా సమర్పించుకోవాలా. కృపిచ్చాడు కృపిచ్చాడు అని చెప్పుకోవటం కాదు. చదువు.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
దయ ఉందంట అక్కడ. ఆయన సంకల్పంలో కూడా దయ ఉన్నదంట. చదువు.
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓన్లీ తండ్రి ఆయన దయ చొప్పునే ఈ సృష్టిలో మనకి అవకాశం కలిగింది. ఆయన సంకల్పం చొప్పున అంటే ఆయన ఉద్దేశం ప్రకారం ఏం చేసింట, తన ప్రేమ చేత కుమారులుగా స్వీకరించుటకై జగత్ పునాది వేయకబడక ముందే పరిశుద్ధులుగాను నిర్దోషులముగాను మనల్ని అంటే క్రీస్తులో ఏర్పరచుకున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆషామాషికి ఏర్పరచుకోలే మనల్ని. ఏదో వరకు సింపుల్గా ప్రభు దేవుడు మాటతో సృష్టిని పలుకొచ్చాడు, వెలుతురు కలిగింది, సూర్యచంద్రులు కలిగారు, చెట్లు కలిగినాయి. ఊరికే మాట కాదు, ఆషామాషి కాదు. ఇవన్నీ కూడా మన కోసం ముందుగానే సృష్టించేశాడు దేవుడు. దేవుడు అంట మన కోసం ముందుగానే సృష్టించేశాడంట. మనకేం కావాలి అవి మనం దాని వెంబడ పడకుండా మనం సృష్టించుకున్న దాని వెంబడు మన టెక్నాలజీ వెంబడి మనం పడుతున్నాం. మరి టెక్నాలజీ కూడా దేవుడు ఇచ్చింది కదంటే ఒక టెస్ట్ ఉంటుంది ఆయన. నువ్వు దేనికి వెళ్ళు, నువ్వు జీవ మార్గం వెళ్తావా నరక మార్గం వెళ్తావా, టెస్ట్. అక్కడ అదే కదా అవ్వ ఆదాముకి మనం మొట్టమొదటి తల్లిదండ్రులకి ఇచ్చింది అదే కదా అవకాశం. నువ్వు అన్ని తిని కానీ ఇది ఒక్కటి తినొద్దు, నువ్వు అన్ని తినవు ఇది ఒక్కటి మాత్రం తినొద్దు అంటాడు. లేదు ప్రభా, నువ్వేదో చెప్పావో నేను అదే చేస్తా. ఏం చెప్పంటా, నువ్వు అది తినొద్దని చెప్పావు కూడా నేను అదే తింటా. పౌలు కూడా అంటాడు, పౌలు అంటాడు ఏమంటా, నేను ఏదైతే చేయొద్దు అనుకుంటా నేను అదే చేస్తానంట. హల్లెలూయా. ఏదైతే చేయొద్దు అనుకుంటాడు మనిషి దాన్ని అదే చేస్తాడంట మనిషి. హల్లెలూయా. వాడు దేవుడు అవకాశం ఇచ్చాడు, బాబు నువ్వు పాపం చేయకు నాయన, పాపం చేయడం మరణం వచ్చిందంటే ఓకే ఓకే ప్రభా, ఓకే పాస్టర్ గారు అంటే ఓకే, నువ్వేం చెప్తావు ఓకే అంటాడు. కానీ మళ్ళీ ఏం చేస్తాడే, అది గుంజుద్దంట. అనిల్ భాస్కర్ బాగా చెప్తాడు ఈ వాక్యాన్ని. అదేం చేస్తాడా, గుంజుద్దంట. దా, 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 కొంచెం మనం పక్క వెళ్ళాలి, కొంచెం పని ఉందిరా నీతో, పని ఉందిరా, ఊరుకొని రా మా ప్రభు ఒప్పుకోరు. అరే అట్లనా పిచ్చోడా, ఇదిగో దీన్ని చూపెట్టాను, ఇది వాటర్ బాటిల్ అనుకున్నారు, ఇందాక చెప్పిన ఓసీ బాటిల్ అది. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత ఏం చేస్తుంటే ఒక వీడియో చూపిస్తాడు, అరే ఏం గ్లామర్ ఉందిరా భయ్, రారా భయ్, అసలు మందు తాగితే బీర్ అసలు ఏముండదు, భయ్, మజా ఉండదు, ఎందుకు ఎట్లా చేస్తున్నావు ఇప్పుడు, నువ్వు రా ఫస్ట్ రా, నువ్వు ఇప్పుడు గనక రాకపోతే అదిగో ఆ డీల్ ఓకే ఫెయిల్ అయిపోతుంది, నువ్వు వచ్చేసావు ఆ డీల్ మనకే, నువ్వు ప్రార్థన తర్వాత చేద్దుకొని, ఇగో పాస్టర్ గారు ఎప్పుడు చెప్పేసావు అదే కానీ నువ్వు రావయ్యా అటు పోతుంది. అది కనుక ఇప్పుడు ఈ పూట అయిపోయి అగ్రిమెంట్ అయిందనుకో మనకి చెరో కోటి రూపాయలు వచ్చేస్తుంది, నువ్వు రా అంటది. అది పిలుస్తుంది, అది దాని పని అదే. అందుకే ఆయన అంటాడు, క్షయమైన వాటి కోసం పరిగెత్తమాకండి, క్షయమైన వదిలేసేసి అక్షయమైన వాటిని ధరించుకోండి, వాటిని కోసం ప్రయత్నించండి.
వెతకొద్దు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు సమర్పించుకున్నాడు. ప్రభు సమర్పించుకుంటే ఆయన ఏం చేస్తున్నాడంట, వెళ్ళి సమాజ మందిరంలో బోధిస్తున్నాడంట, ఆయన అందరు రోగులను స్వస్థపరుస్తున్నాడంట, అన్ని చేస్తున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మార్కు సువార్త 6:32.
కాగా వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి. వారు వెళ్ళుచుండగా జనులు చూసి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకన పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి.
హల్లెలూయా. ఒక్క విషయం అక్కడ బాగా గమనించాలి మనం. ఆయన అక్కడ ఏం పలికాడు అక్కడ? దోణి ఎక్కి అరణ్య
అరణ్య ప్రదేశమునకు
అరణ్య ప్రదేశంలో
ప్రదేశమునకు వెళ్ళాడు. అంటే దోణి ఎక్కి అని అంటారు, మళ్ళీ అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చాడు మనం.
ఏకాంతము.
అంటే ఏంది? ఆయన దోణి ఎక్కి కింద దిగి అరణ్యంలోకి వెళ్ళారు.
అరణ్య ప్రదేశంలో ఏకాంతంగా వెళ్ళారు.
ఎందుకు వెళ్ళారంటే ఆయన ఏకాంతమునకు వెళ్ళారంట.
ఏకాంతం.
అంటే ప్రార్థన కొరకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగింది? వారు వెళ్ళుచుండగా జనులు చూశారు. అరణ్యంలో వారు జనులు చూశారు, కొంతమంది అరణ్యంలో చూశారు. కానీ ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి జనులు? చూడండి, ఎక్కడి నుంచి వచ్చారు?
సకల పట్టణముల నుండి.
అనేక పట్టణములను అక్కడికి
ఆయన గుర్తెరిగారంట అక్కడ, ఈయన యేసు ప్రభువే. మొన్న మేము ఆడ చూసాము, ఆడ నార్సింగ్లోనో ఇబ్రహీం బాగ్లోనో చూసాము, లేకపోతే అదే గంగంగూడలో చూసాము, ఈయన కదా ఆయన అని చెప్పేసి వాళ్ళు వెంబడిస్తారంట. ఇప్పుడు ఎమ్మటనే సమస్య అరణ్యంలో కాసేపట్లోనే పట్టణం వరకు వెళ్ళిపోయిన సమాచారం. మనకు ఫోన్లు ఉన్నాయి, అప్పుడు ఫోన్లు కూడా లేవు.
ఆ సమాచారం వెళ్ళిపోయి పట్టణము నుండి అక్కడికి ఎలా వచ్చారంటే ఒకసారి చూడండి,
కాలినడకన పరిగెత్తచ్చు.
పరిగెత్తుతూ వచ్చారంట. అంటే ఆ నడక ఎలా ఉందంటే మనం ఇప్పుడు పరిగెత్తితే వాళ్ళు అప్పుడు నడిచినంత అంత వేగంగా నడుస్తున్నారు వాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అనిలు లాగా ఏం లాగా కొద్ది హైట్ ఉండుండొచ్చు జనం అందరూ అప్పుడు బాగా. అందుకే వాళ్ళు చక్క చక్క నడుస్తున్నారు. వాళ్ళు 2 అంగలు వేస్తే మనం 10 అంగలు వేయాలి, అవునా కదా? మనం 10 అంగలకి వాళ్ళు 2 అంగలకి సరిపోయింది.
సరిపోయింది.
అంటే వాళ్ళ నడక పరిగెత్తుతుంది. అలాగే 51, 53 వచనం చదవండి.
వారు అవతలకు వెళ్ళి గెన్నేసరెతు దగ్గర ఒడ్డుకు వచ్చి దరిపట్టిరి. వారు దోణి దిగగానే
మళ్ళా దిగాడంట.
జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమంతటను పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని వినిన చోటునకు రోగులను మంచం మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి. గ్రామములలోను పట్టణములలోను పల్లెటూళ్ళలోను ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో అక్కడ జనులు రోగులను సంత వీధుల్లో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయన వేడుకొనుచుండిరి.
ఉంచి
ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత పొందిరి.
ఆమేన్.
Praise the Lord.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
మనం కూడా క్రీస్తు వారిలాగా ఆ శిష్యుల్లాగా మనం కూడా సమర్పించుకున్నట్లయితే, నీవు సువార్త ప్రకటిస్తున్నప్పుడు, వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, నువ్వు ఆ ఊర్లోకి వెళ్తున్నప్పుడు, ఆ ఊర్లో అయిపోయినాక ఇంకొక ఊర్లోకి వెళ్తున్నప్పుడు, ఈ ఊర్లో విన్నవారు నువ్వు వెళ్ళేసరికి ఆ ఊర్లో ప్రకటించేస్తావు. అందుకే.